జోరు వానని సైతం లెక్క చేయకుండా నా మీద అభిమానంతో నాతో నడవడానికి సిద్ధంగా ఉన్న కౌతాళం వైసీపీ ప్రజానీకానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని వైసీపీ మంత్రాలయం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి అన్నారు. నిన్న రాత్రి జరిగిన రోడ్ షోలో పాల్గొని మాట్లాడుతూ వానని సైతం లెక్క చేయని మీ అభిమానానికి ఏమిచ్చినా తక్కువే అని కొనియాడారు. ప్రతిపక్షాల మాటలు నమ్మి ఓటు వేస్తే దొంగ హామీలు ఇచ్చి మోసం చేస్తారని, మళ్లీ జగన్ ముఖ్యమంత్రి అయితేనే సంక్షేమ పథకాలు అభివృద్ధి మెరుగుపడుతుందన్నారు. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా మీ ముందుకు రావడానికి ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ దేశాయ్ ప్రహ్లాద్ చారి, సహకార సంఘం అధ్యక్షులు దాట్ల కృష్ణంరాజు, మండల సీనియర్ నాయకులు లక్ష్మీరెడ్డి, మండల కోఆప్షన్ మెంబర్ బాబు సాబ్ ఏకాంబర్ రెడ్డి, సర్పంచ్ పాల్దినాగర్, వైస్ సర్పంచ్ అవతారం చౌదరి బసవరాజు, బుజ్జి స్వామి, వడ్డే రామన్న, సక్కరి తిక్కయ్య, సమ్మద్ మరియు వైసీపీ నాయకులు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మనకి వాలంటరీ వ్యవస్థ రావాలి, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలంటే తప్పకుండా మళ్ళీ మన పార్టీకి ఫ్యాన్ గుర్తుగా వేయాలని ఆయన ఆలోచన. ఆయన ఒకటే చెప్తున్నాడు ప్రతి మీటింగ్లో, నాకు ప్రజలు దేవుడు ఉన్నంత వరకు నాకెవరితో కూటమి అవసరం లేదన్నాడు. అంటే ప్రజల మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాడు ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. జగన్మోహన్ రెడ్డి పేదల పార్టీ మంది, వాళ్ళగా ముగ్గురు కలిసి పెద్దంతాల పార్టీలు రావాల్సిన అవసరం లేదు మాకు. తప్పకుండా అమ్మఒడి అయితేమి, అమ్మఒడి మళ్ళీ పదిహేడు వేలు చేశాడు, అలాగే చేయూత పెంచాడు, అలాగే రైతులు రైతులకు ఎరువులకు పెంచాడు. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాడు? మీ పిల్లలు ఈరోజు మంచి స్కూల్ డ్రెస్, బూట్లు, బ్యాగ్ వేసుకొని పోతున్నారంటే మీ మీ తల్లిదండ్రులు తల్లిదండ్రుల కంటే ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి కోరుతున్నాడు. గోరుముద్ద పెంచి అలాగే ఇంటింటికి మీకు బియ్యం ఇస్తున్నాడు. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నాడు? మా మీ పేదల కోసమే. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఓటు వేసేటప్పుడు ఎంతో ముఖ్యమైనది, ఎంతో ముఖ్యమైనది మీ ఓటు. ఆ ఓటున ఏదో చిన్న పని అనుకోవద్దండి దయచేసి. ఈ ఓటు మీకు ఎంత ముఖ్యమో ఆలోచన చేసుకోవాలి. ఓటు వచ్చేటప్పుడు ఎవరు మంచి వాళ్ళు, ఎవరికి వేస్తే బాగా పని జరుగుతుంది, ఏవన్నీ పథకాలు వస్తాయని ఆలోచన చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకొని పదమూడవ తారీఖు నాకు ఈ మండలం నుంచి దగ్గర దగ్గర మంచి మెజార్టీ ఇస్తారని నాకు నమ్మకం ఉంది ఈ గ్రామం. ఎందుకంటే మండలము మంచి మంచి మండలము, రైతులు ఉండే గ్రామాలు ఇవన్నీ. అంతేగాని వీళ్ళంతా ఏదో చెప్పుకుంటున్నారు, మేము మేము వస్తే చేస్తాం, మేము వస్తే చేస్తామని. ఎప్పుడు వస్తారు వాళ్ళు వస్తే.